అమరావతి కాలనీ గృహ యజమానుల సంక్షేమ సంఘం మరియు యునెస్కో క్లబ్ ఆఫ్ అమరావతి సీమవారి సంయుక్త ఆధ్వర్యంలో శనివారం నాడు ముప్పై రెండో వార్డులోని ఇందిరానగర్ కాలనీలో ఉన్న municipal special elementary model school నందు విద్యార్థులకు నోట్బుక్స్ మరియు మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ తహసీల్దార్ గోపాలకృష్ణ గారు ముఖ్య అతిథిగా వీచేసి విద్యార్థులకు పుస్తకాలు అందించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గోపాలకృష్ణ మాట్లాడారు. అమరావతి కాలనీ అసోసియేషన్ ద్వారా విద్యార్థులకు పుస్తకాలు అందజేయడం, అనేక సేవా కార్యక్రమాలు చేయడం సంతోషకరమన్నారు. అమరావతి కాలనీలోని అభివృద్ధి సంఘం అధ్యక్షులు గుమ్మడి నారాయణ మాట్లాడారు. సంఘం ద్వారా మొదటి నుండి పలు సేవా కార్యక్రమాలతో పాటు వేసవిలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అంగన్వాడీ పిల్లలకు వివిధ రకాల వస్తువులు అందజేయడం వంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి జయంత్ బాబు, వార్డు కౌన్సిలర్ సంధ్య, రాణి, జయపాల్, వార్డు ప్రముఖులు బాబురావు, అమరావతి కాలనీ సంఘ ప్రతినిధులు రామ్మోహన్ రావు, వెంకటేశ్వర్లు, నన్ని సాహెబ్, అప్పారావు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నేనే టీచర్ని అయితే జనరల్గా ఈ స్కూల్లో నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇక్కడ చదివిన స్టూడెంట్లు అంతా గ్యాదర్ చేసి ఎవరెవరు ఎక్కడ ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళని ఎవరన్నా పట్టుకునేవాడిని ఖచ్చితంగా. పట్టుకొని వాళ్ళని గెస్ట్లుగా తెచ్చేవాడిని, వాళ్ళని ఇన్స్పైరింగ్గా వాళ్ళని చూపించేవాడిని ఎగ్జాంపుల్గా.
ఆయన అక్కడ స్టూడెంట్ సార్, పిహెచ్డి ఇందులో స్టూడెంట్.
అంటే అవసరం అసలు మనం పిల్లల్లో కొత్త కోణం చూడాలి అంటే మనం అసలు ఈ స్కూల్లో ఎవరు చదివి ఎంత గొప్ప వాళ్ళు అయ్యారో మనమే కదా ఎగ్జిబిట్ చేయాలి. ఎవరు చెప్తారు ఈ స్కూల్లో లాస్ట్ ఇయర్ ఎవరు చదివిన పిల్లోడు ఫలానా టెన్త్ క్లాస్లో స్టేట్ ర్యాంకు కొట్టినోడు ఉంటాడు, లేకపోతే ఇంటర్మీడియట్లో కొట్టినోడు ఉంటాడు. మనం మనం క్యాచ్ చేయాలి అంతే. జస్ట్ అది క్యాచ్ చేస్తే ఈ స్కూల్ రెప్యుటేషన్ ఇంకా పెరుగుతుంది ఖచ్చితంగా. ఇంకా ఈ స్కూల్ రెప్యుటేషన్ పెరగాలి. గవర్నమెంట్ స్కూల్ అంటే ఏముందిలే, ఎవరు వస్తారండి మన దగ్గరికి అసలు చెప్పండి? గవర్నమెంట్ స్కూల్కి వచ్చేవాళ్ళు ఎవరు? ఖచ్చితంగా పేదోడు వస్తాడు, అనుమానమే లేదు ఇందులో. వాళ్ళ నాన్న కూలి పని చేసుకుంటూ ఉంటాడు, వాళ్ళ అమ్మ కూలికి వెళ్తూ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో తిండి కష్టంగా ఉండి ఉంటుంది, వాళ్ళే వస్తారు, ఈ మెట్లు ఎక్కుతారు. బాగా సౌండ్ పార్టీ ఆదర్శంగా ఉండాలి అని చెప్పేసి ఏమి మన దగ్గరికి రారు. కాబట్టి వాళ్ళని ఎలా చూడాలి? వా అసలు బేసిక్ ప్రిన్సిపలే నా లైఫ్ ప్రిన్సిపల్ ఏంటంటే పేదోడికి అండగా ఉండాలనేది నా ప్రిన్సిపల్. ఎందుకంటే పెద్దోళ్ళు ఫోన్ కాల్ చేయించి పని చేయించుకుంటారు, రూపాయి ఖర్చు పెట్టి చేయించుకుంటారు, బట్ పేదోడు ఎవరి దగ్గరికి పోలేడు.
అమ్మాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ముప్పై రెండో వార్డులో ఉన్న స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో ప్రోగ్రాం అనేది కనెక్ట్ చేయడం జరిగింది. యునెస్కో ఆధ్వర్యంలో అమరావతి కాలనీ అసోసియేషన్లో నారాయణరావు గారు ప్రెసిడెంట్గా ఉండటం, పిల్లలు ఏదైతే ఎలిమెంటరీ సెక్షన్ పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఒకటి నుంచి ఫిఫ్త్ వరకు స్కూల్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళకి బుక్స్, కొంచెం స్టేషనరీ వస్తువులు అనేది స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు విచ్చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన tenali పట్టణంలో చెంచుపేటలో ముప్పై రెండవ వార్డులో ఉన్నటువంటి మున్సిపల్ స్పెషల్ ఎలిమెంటరీ మోడల్ స్కూల్లో మరి విద్యార్థులకు, విద్యార్థినులకు నోట్బుక్స్ కానీ ఇతర స్టడీ మెటీరియల్, ఇతర విద్యా సంబంధించినటువంటి మెటీరియల్ కూడా మేము మా అసోసియేషన్ తరఫున వారికి మేము ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అమరావతి కాలనీ సంక్షేమ సంఘం, అట్లాగే యునెస్కో క్లబ్ ఆఫ్ అమరావతి సీమ వీళ్ళ సంయుక్త ఆధ్వర్యంలో మేము ఇవి వీళ్ళ పిల్లలకి సహాయం చేయటం కోసం వీటిని ఇవ్వటం జరిగింది. ఈనాడు సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులైనటువంటి tenali తహసీల్దార్ గారు శ్రీ గోపాలకృష్ణ గారు అటెండ్ అయ్యి వారి సమక్షంలో వారి చేతుల ద్వారా పిల్లలకి మేమందరం కూడా అందించాము. మా సంఘం, మా అమరావతి సంఘం ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా మేము సేవా కార్యక్రమంలో మేము మేము విశిష్టంగా విపులంగా పాల్గొంటున్నాం.